ఇది ఏంటంటే మనకు వచ్చేసి కొంచెం మనకి అంటే రియాన్ ఫ్యాబ్రిక్ టైప్ లో వచ్చి కొంచెం మనకి చాలా సాఫ్ట్ గా ఉంటుంది. అండ్ మనకి ఈ విధంగా సింపుల్ ప్యాటర్న్ అనమాట. సో దీంట్లో కూడా మన దగ్గర సైజెస్ కూడా ఉంటుంది, కలర్స్ ఆప్షన్స్ కూడా ఇక్కడ మీకు అవైలబుల్ ఉంటుంది అనమాట. ఇది కూడా మనకు వచ్చేసి డంగరీ ప్యాటర్న్ వచ్చేసింది విత్ మనకి ఈ విధంగా డెనిమ్ ఫ్యాబ్రిక్ టైప్ లో వచ్చేసింది. అండ్ విత్ మనకి ఇంపార్టెంట్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇక్కడ చూడొచ్చు ఆల్ ఓవర్ సెట్ అనేది. అండ్ దీంట్లో వచ్చేసి మన దగ్గర వెరైటీస్ కూడా ఉన్నాయి విత్ మనకి ఇంపార్టెంట్ ఫ్యాబ్రిక్. ఇక్కడ చూడొచ్చు మొత్తం మనకి ప్రింట్ కావచ్చు. అండ్ ఫ్యాబ్రిక్ పరంగా ఎలాంటి ఇష్యూస్ కూడా ఉండవు. అండ్ చెప్పాలంటే మనది ఒక కిడ్స్ వేర్ యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ కాబట్టి ఇక్కడ మీకు అన్ని కలర్ మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది. ఇవి ఏంటంటే పిల్లలు ఏంటంటే ఇవి చూడగానే ఎక్కువ మంది ఇష్టపడతారు కాబట్టి ఇవి మీరు మీ షాప్లో మీరు ఒక మంచిగా డమ్మీకి వేయడం కావచ్చు, ఆ విధంగా కూడా మీరు ఇక్కడ ఇవి అనేది మీరు ఈజీగా వాళ్ళకి సేలింగ్ అయితే చేయొచ్చు. అండ్ ఇక్కడ మనకు వచ్చేసి పాకెట్ స్టైల్ వచ్చేసింది అంటే ఈ విధంగా మనకి కొంచెం మనకి స్పాంజీ స్పాంజీ టైప్లో వచ్చేసింది. అండ్ ఇవి ఏంటంటే మనకి పిల్లలు చూడడానికి ఎక్కువ మంది ఇష్టపడతారు, మమ్మీ పాప్కార్న్ మమ్మీ ఇది అనేసి వాళ్ళు కొంచెం ఎక్కువ ఎక్సైట్ కూడా అవుతారు కాబట్టి ఇవి వాళ్ళు వేసుకుని ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు కాబట్టి ఇవి కూడా మీకు తొందరగా సేల్ కూడా అయిపోతుంది. నమస్కారం అండి, welcome back to Ajmera Fashion. నేను మీ ఫ్రెండ్ సంధ్యాని. అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సూరత్ లోని biggest manufacturing company Ajmera Fashion అండి. సో ఫ్రెండ్స్, ఈ రోజు మీకోసం నేను కూడా తీసుకొచ్చాను కిడ్స్ వేర్ కలెక్షన్స్ అన్నమాట. సో మన దగ్గర చెప్పండి కిడ్స్ వేర్ లో కూడా మంచి మంచి వెరైటీస్ కూడా ఉన్నాయి. అంటే ఒకసారి మొత్తం కౌంటర్ చూసేసి మీరు ఇక్కడ వచ్చేసి మన దగ్గర ఈ కౌంటర్ లో కూడా మన దగ్గర చెప్పాలంటే చిన్న చిన్న ఫ్రాక్ కలెక్షన్స్ కావచ్చు, కాటన్ లో కూడా మంచి మంచి వెరైటీస్ కూడా ఉన్నాయి. అంటే మన దగ్గర వచ్చేసి న్యూ బోర్న్ బేబీస్ నుంచి మన దగ్గర ఫోర్టీన్ ఇయర్స్ పిల్లల కలెక్షన్స్ కూడా ఉన్నాయి. కాబట్టి మీరు ఇక్కడ నుంచి ఒక డైరెక్ట్ ఒక మ్యానుఫ్యాక్చర్ నుంచి కొత్తగా మీరు ఇక్కడ నుంచి ఈజీగా పర్చేస్ చేసేసుకోవచ్చు అండ్ మంచి బిజినెస్ కూడా యాడ్ ఆన్ చేసుకోవచ్చు అనమాట. సో ఎవరైనా కొత్తగా కిడ్స్ వేర్ ఒక షాప్ పెట్టుకోవాలి, కిడ్స్ వేర్ ఒక షాప్ రన్ చేయాలనుకునే తప్పకుండా అజ్మీరా ఫ్యాషన్ తో కలిసి కొత్త వ్యాపారం స్టార్ట్అప్ అనేది చేయొచ్చు. ఎందుకంటే మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైస్ కూడా ఉంటుంది అండ్ మంచి క్వాలిటీ కాబట్టి మీరు మాతో కలిసి కొత్త వ్యాపారం స్టార్ట్అప్ అనేది చేయొచ్చు అనమాట. ఈ కౌంటర్ లో స్టార్టింగ్ ప్రైస్ గురించి చెప్పాలంటే మన దగ్గర వచ్చేసి జస్ట్ అండ్ జస్ట్ ఒక లెవెన్ రూపీస్ మన దగ్గర స్టార్టింగ్ అయిపోతుందండి. పదకొండు రూపాయలు కాబట్టి మంచి మార్జిన్ సెట్ సెట్ చేసుకోవచ్చు అండ్ దాంతోపాటు కొత్త వ్యాపారం స్టార్ట్అప్ అనేది చేయొచ్చు అనమాట. సో ఇప్పుడు మీకు చూపిస్తే కొన్ని కలెక్షన్స్ మన కలెక్షన్ కూడా చూసేద్దాం. సో ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ ని కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు కూడా చూస్తుండొచ్చు, ఆర్డర్ కూడా ప్లేస్ చేస్తూ ఉండొచ్చు అనమాట. అండ్ చెప్పండి కిడ్స్ వేర్ లో వచ్చేసి మీరు మంచి షాప్ అనేది రన్ చేయొచ్చు. చెప్పాలంటే ఎగ్జాంపుల్ చెప్తాను, ఒకవేళ మీరు ఒక చిన్న న్యూ బోర్న్ వేసి ఒక షాప్ కూడా రన్ చేయొచ్చు, లేదంటే మీరు ఒక ఫైవ్ ఇయర్స్ పిల్లలకు కలెక్షన్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఒక షాప్ కూడా రన్ చేయొచ్చు. కిడ్స్ వేర్ ఒక షాప్ చాలా తక్కువగా ఉంటాయి, బట్ ఉన్న చోట మీద మంచి ప్రాఫిట్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ పిల్లల కోసం వాళ్ళ పేరెంట్స్ అనేది ఎక్కువ క్వాంటిటీలో కలెక్షన్ తీసుకుంటారు కాబట్టి అందుకే అంత హెవీ డిమాండ్ ఉంటుంది కిడ్స్ వేర్ కలెక్షన్స్ కి. ఎందుకంటే పిల్లలు చూడగానే చూడగా నచ్చిన కలెక్షన్ వాళ్ళు వెంటనే వెంటనే తీసుకుని ఎక్కువ వాళ్ళకి ఇంట్రెస్ట్ చూపిస్తారు కాబట్టి అందుకే కలర్ పేరెంట్స్ కూడా ఎక్కువ తీసుకుంటారు కాబట్టి అందుకే అంత హెవీ డిమాండ్ ఉంటుంది కలెక్షన్స్ కి. సో మన దగ్గర చెప్పాలంటే కిడ్స్ వేర్ లో వచ్చేసి గిఫ్ట్ హ్యాంపర్స్ కూడా ఉన్నాయి. ఎగ్జాంపుల్ ఇక్కడ చూడొచ్చు. ఈ గిఫ్ట్ హ్యాంపర్ చెప్పాలంటే చాలా హెవీగా డిమాండ్ ఉంటుంది, ఎందుకంటే ఇవి మీరు గిఫ్ట్ పర్పస్ కూడా ఇవ్వచ్చు. అండ్ దీంట్లో కూడా రీటైల్ కి చాలా మంచి ప్లస్ పాయింట్ ఈ గిఫ్ట్ హ్యాంపర్స్ అనమాట. ఎందుకంటే గిఫ్ట్ హ్యాంపర్స్ అనేది ఎంత మంచిగా ఉంటుంది. ఎవరికైనా పిల్లల్ని చూడడానికి వెళ్ళినప్పుడు కావచ్చు, లేకపోతే కొత్త పిల్లలు పుట్టిన వాళ్ళకి కూడా ఇవి ఇస్తే మనకు వాళ్ళకు కూడా కొంచెం మనకి అంటే వాళ్ళకు కొంచెం మంచిగా ఎక్స్పీరియన్స్ అవుతుంది అండ్ చాలా మంచిగా కూడా ఉంటుంది. కాబట్టి ఇలా మీరు ఈజీగా మీ కస్టమర్స్ కూడా ఇవ్వచ్చు అండ్ కస్టమర్స్తో పాటు వాళ్ళకు కూడా మంచిగా వాళ్ళ యొక్క రిలేటివ్స్ కూడా ఈజీగా ఇస్తారనమాట. సో అందుకే మనకి గిఫ్ట్ హ్యాంపర్స్ కూడా చాలా హెవీ డిమాండ్ కూడా ఉంటుంది. సో దీంట్లో ఎలా ఉంటుందంటే మనకి గిఫ్ట్ హ్యాంపర్స్లో కూడా చెప్పాలంటే వచ్చేసి మీకు లైక్ బంచెస్ ఉంటాయి, ఒక ఆరు పీసులు కావచ్చు, ఎనిమిది పీసులు, విధంగా బంచెస్ ఉంటాయి. బంచెస్ కూడా ఈజీగా వాళ్ళకి ఇవ్వచ్చు. అండ్ దాంతో పాటు వచ్చేసి మన దగ్గర ఈ విధంగా మంచి మంచి వెరైటీస్ కూడా ఉంటాయి. ఇక్కడ మీరు ప్యాకింగ్ చూడొచ్చు ఆల్రెడీ. సో దీంట్లో ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను, ఈ విధంగా వచ్చేసింది. సో ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మనకి ఇంపార్టెంట్ ఫ్యాబ్రిక్ తో వచ్చేసింది. ఇంపార్టెంట్ ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందంటే మనకి చాలా స్ట్రెచబుల్ ఉంటుంది అండ్ దాంతోపాటు పిల్లలకి ఈజీగా మీరు ఈజీగా వేయొచ్చు అనమాట. ఎందుకంటే పిల్లల స్కిన్ చాలా సాఫ్ట్ గా ఉంటుంది. సో ఎలాంటి ఇన్ఫెక్షన్ కాకుండా, ఎలాంటి పిల్లలకి ఎలాంటి ఇచింగ్ ఫీల్ కాకుండా మంచి క్వాలిటీ కలెక్షన్ కూడా ఇస్తారు కాబట్టి అందుకే మంచి ఇవి కూడా ఇక్కడ నుంచి ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి మనకి ఫుల్ స్లీవ్స్ వచ్చేసి ఇక్కడ చూడొచ్చు. మనకి ఫుల్ స్లీవ్స్ కానివ్వండి అండ్ దాంతోపాటు వచ్చేసి ఇంకా వెరైటీస్ కూడా ఇక్కడ మీకు ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు. విత్ మనకి ఇంకా కొంచెం చిన్న సైజులో వచ్చింది ఇది. ఇది కూడా వచ్చేసి మనకి ఈ విధంగానే మొత్తం ఫుల్ ఫుల్ స్లీవ్స్ కానివ్వండి అండ్ మనకి ఈ విధంగా ప్రింటింగ్ అనమాట. లైక్ మన దగ్గర కార్టూన్ ప్రింట్ కావచ్చు, ఫ్లవర్ ప్రింట్ కావచ్చు, ఇవి కూడా ఇక్కడ మీకు ఇవి కూడా వచ్చేస్తాయి. సో మంచి మంచి వెరైటీస్ కూడా ఈ విధంగా మీకు అన్ని కూడా ఇక్కడికి అవైలబుల్లో ఉంటుంది. అండ్ మన దగ్గర కస్టమర్ ఒక కస్టమర్ కమెంట్ చేశారు, మేడం మీ దగ్గర only girls girls kids collections ఉంటాయి అనేసి. సో మన దగ్గర అలా కాదు, గర్ల్స్ కిడ్స్ వేర్ కలెక్షన్స్ ఇక్కడ వచ్చేసి మీకు బాయ్స్ కిడ్స్ వేర్ కలెక్షన్స్ కూడా ఇక్కడ మీకు అవైలబుల్లో ఉంటుంది అనమాట. సో ఇక్కడ చూడొచ్చు మీరు, ఇది వచ్చేసి మనకి గర్ల్స్ కిడ్స్ వేర్ కలెక్షన్స్ లో మనకి ఈ విధంగా మంచి ఫ్రాక్ కలెక్షన్ విత్ మనకు వచ్చేసి లైక్ కాటన్ బేస్డ్ వచ్చింది కాబట్టి ఇవి మీరు లైక్ చలికాలంలో కూడా వేయొచ్చు, ఏ ఏ టైంలో ఈజీగా క్యారీ కూడా చేయొచ్చు ఇలాంటి కలెక్షన్స్. అండ్ ఇక వెరైటీస్ చూడొచ్చు. ఫ్యాబ్రిక్ మనకి చాలా సాఫ్ట్ గా వచ్చేసి విత్ మనకి ఈ విధంగా ప్యాకింగ్ వచ్చేసి మేడం ఆల్ ఓవర్ అయితే. అండ్ ఇక్కడ చూడొచ్చు, పిల్లలకి ఏంటి అంటే మనకి బయటకు తీసుకెళ్ళినప్పుడు వాళ్ళకి కొంచెం ఏంటంటే కొంచెం మంచిగా వాళ్ళకి డ్రెస్సెస్ కూడా వేయొచ్చు. లైక్ ఇక్కడ చూడొచ్చు మనకి జార్జెట్ బేస్ తో వచ్చేసింది అండ్ విత్ మనకి సింపుల్ గా మనకి ఈ విధంగా వచ్చేసి స్టోన్ వర్క్ కాన్సెప్ట్ కావచ్చు, ఈ విధంగా మనకి ఆల్ కలెక్షన్ కూడా ఈ విధంగా వచ్చేసింది అనమాట. సో మన దగ్గర మనకి కాటన్ బేస్ తో కావచ్చు, జార్జెట్ కూడా మంచి మంచి వెరైటీస్ అన్ని కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. అండ్ ఇక్కడ చూడొచ్చు వెరైటీస్. ఇది ఏంటంటే మనకు వచ్చేసి కొంచెం మనకి అంటే రియాన్ ఫ్యాబ్రిక్ టైప్ లో వచ్చి కొంచెం మనకి చాలా సాఫ్ట్ గా ఉంటుంది అండ్ మనకి ఈ విధంగా సింపుల్ ప్యాటర్న్ అనమాట. సో దీంట్లో కూడా మన దగ్గర సైజెస్ కూడా ఉంటుంది, కలర్స్ ఆప్షన్స్ కూడా ఇక్కడ మీకు అవైలబుల్ ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడ చూడొచ్చు వెరైటీస్. ఇవి ఏంటంటే మనకి డంగ్రీ ప్యాటర్న్ అంటారు. సో ఫుల్ మనకి సెట్ వచ్చేస్తుంది. సో పిల్లలకి మీరు ఈజీగా వాళ్ళకి క్యారీ కూడా చేయొచ్చు. లైక్ మనకి కొంతమంది పిల్లలు ఏంటంటే కొంతమంది టాప్ వేసుకుంటే కొంతమందికి బాటమ్స్ ఇంకొంచెం ఇరిటేట్ ఫీలింగ్ అవుతుంది. సో అంతమందికి అలాంటి వాళ్ళకి ఏంటంటే మొత్తం మీరు మొత్తం ప్యాక్ కూడా చేయొచ్చు. అంటే మనకి ఈ విధంగా డంగ్రీ ప్యాటర్న్ కూడా వాళ్ళకి ఈజీగా మీరు క్యారీ చేయొచ్చు అనమాట. సో దాంతోపాటు ఇక్కడ వెరైటీస్ చూడొచ్చు. మన దగ్గర మినిమం థౌసండ్స్ ఆఫ్ వెరైటీస్ మీకు ఒకే ప్లేస్ లో అన్ని కూడా అవైలబుల్ ఉంటుంది. ఎందుకంటే మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మీకు నచ్చిన కలెక్షన్ వెంటనే ఇక్కడ మంచి మ్యానుఫ్యాక్చరింగ్ కూడా అవుతుంది. ట్రెండింగ్ కలెక్షన్ మీకు ఉంటాయి కాబట్టి అందుకే అంత హెవీ డిమాండ్ ఉంటుంది కిడ్స్ కలెక్షన్స్ అనమాట. అండ్ ఇక్కడ చూడొచ్చు మనకి ఇది వెడ్డింగ్ వేర్ టైప్ లో మంచి కలెక్షన్ విత్ మనకి ఈ విధంగా కోట్ కావచ్చు అండ్ మొత్తం మనకి థ్రెడ్ వర్క్ కావచ్చు, ఎంబ్రాయిడరీ వర్క్ కావచ్చు, చాలా మంచిగా ఈ విధంగా మంచి కలెక్షన్ వచ్చేసింది అనమాట. అండ్ ప్రాపర్ చూడొచ్చు.
ఎంత బాగుంది కలెక్షన్ చూడడానికి, చూడండి ఎంత మంచిగా వచ్చేసింది కలెక్షన్. విత్ మనకి స్లీవ్స్ కావచ్చు, చిన్న చిన్న చిన్నగా స్లీవ్స్ కానివ్వండి, విత్ మనకి ఈ విధంగా మంచి కలెక్షన్ కూడా ఈ విధంగా వచ్చేసింది. ఇవి మీరు పెళ్ళి టైంలో మనకి హల్దీ టైంలో కూడా పిల్లలకి కలెక్షన్స్ వేయచ్చు, చాలా యూనిక్గా కనిపిస్తుంది. చిన్న పిల్లలకి మంచి మంచి క్యూట్ క్యూట్గా మనకి ఈ విధంగా కనిపిస్తారు. అండ్ దాంట్లో కూడా వెరైటీస్ ఇక్కడ చూడొచ్చు. ఈ విధంగా మనకి స్కై బ్లూ కలర్ బేస్తో వచ్చేసింది. విత్ మనకి వచ్చేసి మనకి ఎల్లో కలర్లో వచ్చింది. ఇది మనకి స్కై బ్లూ కలర్. ఈ విధంగా మంచి మంచి వెరైటీస్ కూడా ఇక్కడ అవైలబుల్లో ఉంటుంది. అండ్ ఇక్కడ చూడొచ్చు వెరైటీస్. అండ్ ఇక్కడ ఏంటంటే మన దగ్గర వచ్చే చిన్న పిల్లలకి ఇక్కడ వచ్చేసి మనకి కాటన్ బేస్లో కూడా వెరైటీస్ కూడా ఉన్నాయి. సో కాటన్ బేస్ ఇక్కడ చూడొచ్చు. ఫ్యాబ్రిక్ మనకి ఎట్లాంటి ఇష్యూస్ కూడా ఉండవు, హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ క్వాలిటీ వచ్చేస్తుంది. కలెక్షన్స్ అన్ని ఇక్కడ ఒకే ప్లేస్లో కూడా అన్ని కూడా అవైలబుల్లో ఉంటుంది అనమాట. అండ్ దీంతో ఇక్కడ చూడొచ్చు వెరైటీస్. అండ్ ఇక్కడ ఏంటంటే మీకు గర్ల్స్ కిడ్స్ వే కావచ్చు, బాయ్స్ కిడ్స్ వే అన్ని కూడా ఉంటాయి. అండ్ ఇక్కడ మార్జిన్ కూడా చెప్పాలంటే దీంట్లో మీకు మంచి మార్జిన్ ఉంటుంది. అండ్ మన దగ్గర చెప్పాను కదా స్టార్టింగ్ ప్రైస్ ఒక లెవెన్ రూపీస్ అనేసి. సో లెవెన్ రూపీస్ అంటే మీరు ఆలోచించవచ్చు. సో ఫర్ సపోజ్ ఒక కలెక్షన్ ఉంది దీనికి, ఇది మీకు తీసుకున్నారనుకోండి, దీనికి కొంచెం మీరు ఎక్సెసరీస్ లైక్ కొన్ని థింగ్స్ యాడ్ చేశారనుకోండి, దీనికి మీరు మంచి హెవీ ప్రైస్ పెట్టుకోవచ్చు అనమాట. ఎందుకంటే మార్జిన్ అనేది ఎలా ఉంటుందంటే మనకి ఎంత హెవీగా కనిపిస్తుందో అంత హెవీగా మీ మార్జిన్ పెట్టుకోవచ్చు కాబట్టి అంత హెవీగా మీరు ఇక్కడ వచ్చేసి మార్జిన్ కూడా సెట్ చేసుకోవచ్చు. అండ్ చెప్పండి వెరైటీస్తో పాటు మీకు మీరు కొన్ని కలిసి యాడ్ చేశారు అనుకోండి, సో అది మంచి హెవీగా మార్జిన్ కూడా పడుతుంది కాబట్టి అది ఇంకా మీకు ప్లస్ పాయింట్ అనమాట. అండ్ ఇక్కడ చూడొచ్చు వెరైటీస్. అండ్ దాంతోపాటు వచ్చేసి మన దగ్గర బాయ్స్ కిడ్స్ కలెక్షన్ చూపిస్తుంది, అవి కూడా మీరు ఒకసారి చూడొచ్చు. ఇది కూడా మనకు వచ్చేసి డంగరీ ప్యాటర్న్ వచ్చేసింది విత్ మనకి ఈ విధంగా డెనిమ్ ఫ్యాబ్రిక్ టైప్లో వచ్చేసింది. అండ్ విత్ మనకి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇక్కడ చూడొచ్చు ఆల్ ఓవర్ సెట్ అనేది. అండ్ దీంట్లో వచ్చేసి మన దగ్గర వెరైటీస్ కూడా ఉన్నాయి విత్ మనకి ఇంపార్టెంట్ ఫ్యాబ్రిక్. ఇక్కడ చూడొచ్చు మొత్తం మనకి ప్రింట్ కావచ్చు. అండ్ ఫ్యాబ్రిక్ పరంగా ఎలాంటి ఇష్యూస్ కూడా ఉండవు. అండ్ చెప్పాలంటే మనది ఒక కిడ్స్ వేర్ యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ కాబట్టి ఇక్కడ మీకు అన్ని కలర్ మ్యానుఫ్యాక్చరింగ్ అవుతుంది. ఓన్లీ కిడ్స్ వేర్ కాదు, శారీస్ కావచ్చు, శారీస్లో కూడా bold and varieties, lehengas, gowns, dress materials, kurtis కావచ్చు. అండ్ ఇక్కడ చెప్పాలంటే మీకు లెహంగాస్లో కూడా బోల్డ్ అండ్ వెరైటీస్ కూడా ఉంటుంది. లైక్ మన దగ్గర వచ్చేసి బ్రైడల్ కాన్సెప్ట్ కావచ్చు, లేకపోతే మనకు వచ్చేసి సెమీ బ్రైడల్ కావచ్చు, మంచి మంచి వెరైటీస్ మనకి అన్ని కూడా ప్లేస్లో కూడా అవైలబుల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వెరైటీ చాలా మంది అట్రాక్టివ్ పీస్ అనమాట. అండ్ ఇక్కడ చూడొచ్చు పీస్ అనేది. ఇవి ఏంటంటే పిల్లలు ఏంటంటే ఇవి చూడగానే ఎక్కువ మంది ఇష్టపడతారు కాబట్టి ఇవి మీరు మీ షాప్లో మీరు ఒక మంచిగా డమ్మీకి వేయడం కావచ్చు, ఆ విధంగా కూడా మీరు ఇక్కడ ఇవి అనేది మీరు ఈజీగా వాళ్ళకి సేలింగ్ అయితే చేయొచ్చు. అండ్ ఇక్కడ మనకు వచ్చేసి పాకెట్ స్టైల్ వచ్చేసింది అంటే ఈ విధంగా మనకి కొంచెం మనకి స్పాంజీ స్పాంజీ టైప్లో వచ్చేసింది. అండ్ ఇవి ఏంటంటే మనకి పిల్లలు చూడడానికి ఎక్కువ మంది ఇష్టపడతారు, మమ్మీ పాప్కార్న్ మమ్మీ ఇది అనేసి వాళ్ళు కొంచెం ఎక్కువ ఎక్సైట్ కూడా అవుతారు కాబట్టి ఇవి వాళ్ళు వేసుకుని ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు కాబట్టి ఇవి కూడా మీకు తొందరగా సేల్ కూడా అయిపోతుంది. మీరు మీ షాప్లో ఎక్కువ అట్రాక్టివ్ కలర్స్ కావచ్చు, అట్రాక్టివ్ డిజైన్స్ కావచ్చు, అవి మీరు తప్పకుండా యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే ఇలాంటి కలెక్షన్ మీరు ఏంటి అంటే మీ షాప్లో మీరు మంచిగా డమ్మికి వేయడం కావచ్చు. ఎగ్జాంపుల్ ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ వచ్చేసి మనకి ఈ విధంగా డమ్మికి వేశారనుకోండి కస్టమర్స్ రాగానే వాళ్ళు ఇక్కడ దృష్టి పడుతుంది కాబట్టి అందుకే వచ్చేసి మీరు మంచిగా ఈ విధంగా మంచిగా మీరు డమ్మికి వేయడం కావచ్చు, కొన్ని షాప్లో కూడా మంచిగా డెకరేట్ చేశారనుకోండి అందుకే కస్టమర్స్ ఎక్కువగా మీకు ఇంట్రెస్ట్ కూడా చూపిస్తే ఎక్కువ మంది వస్తారు కూడా అనమాట. అండ్ దాంతో పాటు వచ్చి ఇక్కడ మీరు చూడొచ్చు వెరైటీస్.
ఇది మరి ఈ విధంగా మనకి ప్యాంట్ షర్ట్ టైప్లో కావచ్చు, ఆఫ్ ప్యాంట్ కావాలి, మంచి మంచి వెరైటీస్ కూడా ఇక్కడ మీకు అవైలబుల్లో ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడ చూడొచ్చు మనకి డార్క్ కలర్స్ కావచ్చు, లైట్ కలర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక మంచి పీస్ వచ్చేసి విత్ మనకి శాండ్విచ్. అండ్ ఇక్కడ చూడొచ్చు ఇది కూడా మనకు వచ్చేసి చాలా అట్రాక్టివ్గా వచ్చేసింది. అండ్ విత్ మనకి ఇందులో ఇప్పుడు ఏంటంటే ఎక్కువ మంది పిల్లలు ఏంటంటే ఎక్కువ మనకి ఫాస్ట్ ఫుడ్ ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు కాబట్టి వాళ్ళకి నచ్చినట్టుగానే వాళ్ళకి కావాలి కలెక్షన్స్ అనేది దాన్ని బట్టి ఈ విధంగా మంచి మంచి వెరైటీస్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మంచి మంచిగా మీరు ఈజీగా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు సింగిల్ పీస్ ప్రొవైడ్ చేయరు, ఇక్కడ మీకు మాత్రం సెట్ టు సెట్ మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ చెప్పండి ప్రతి దానికి ప్రైస్ మెన్షన్ చేయట్లేదు, ఒకవేళ ప్రైస్ కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ స్క్రీన్ మీద కనిపిస్తే కాంటాక్ట్ కూడా అవ్వచ్చు, మీరు అక్కడ నుంచి కూడా ఈజీగా తెలుసుకోవచ్చు అనమాట. అండ్ ఇక వెరైటీస్ చూడొచ్చు ఇంకా. అండ్ చెప్పేది ఏంటంటే కిడ్స్ వల్ల మంచి మార్జిన్ కూడా ఉంటుంది కాబట్టి మీరు ఈజీగా ఎక్కడ నుంచి మీరు తీసుకోవచ్చు, కొత్తగా స్టార్ట్అప్ స్టార్ట్అప్ కూడా చేయొచ్చు. అండ్ షాప్ గురించి చెప్పాలంటే మీరు పిల్లలు ఎక్కువ తిరిగే చోట, లైక్ పిల్లలు ఒక స్కూల్ దగ్గరలో కావచ్చు, లేకపోతే రోడ్ దగ్గరలో కావచ్చు, కొంచెం మంచి మార్కెట్ ఏరియాలో కావచ్చు, అలాంటి ప్లేస్ మంచి మీ షాప్ అనేది రన్ చేయొచ్చు. ఎందుకంటే పిల్లలు లేని చోట పెట్టారనుకోండి మీకు ఏం ఫాయిదా ఉండదు, ఎందుకంటే లాస్ నడుస్తుంది. అదే పిల్లలు ఉండే ప్లేస్లో కావచ్చు, పేరెంట్స్ ఎక్కువ ఉండే ప్లేస్ పెట్టుకున్నారు అనుకోండి షాప్ అనేది, సో షాప్ మంచిగా నడుస్తుంది అండ్ మంచిగా మీకు ఇంకా ఇంప్రూవ్మెంట్ కూడా మీ మంచి బిజినెస్ కూడా వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇక్కడ చెప్పాలంటే మీకు కలెక్షన్స్ అన్నీ కూడా ఉంటుంది, అన్ని వెరైటీస్ కూడా ఉంటాయి కాబట్టి మీకు కావాల్సిన కలెక్షన్ ఇక్కడ ఈజీగా తీసేసుకోవచ్చు. అండ్ ఆర్డర్ గురించి చెప్పాలంటే మినిమం వచ్చేసి ఒక ఇరవై నుంచి ఒక ఇరవై ఐదు వేలు ఆర్డర్ అనేది ప్లేస్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ట్రాన్స్పోర్ట్లో వచ్చేసి మినిమం ఒక యాభై కేజీ ఒక పార్సల్ ఉంటుంది కాబట్టి మీరు వచ్చేసి ఒక ఇరవై నుంచి ఒక ఇరవై ఐదు వేలు కూడా ఆర్డర్ కూడా ప్లేస్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ మంచి వెరైటీ విత్ మనకి అందరికి ఇష్టపడే కలెక్షన్ విత్ మనకి ఈ విధంగా చిన్నపిల్లల మంచి మంచి కలెక్షన్స్ కూడా ఉన్నాయన్నమాట. అండ్ ఇక్కడ కూడా చెప్పండి మనకి ఈ విధంగా ప్రాపర్ బంచెస్ కావచ్చు, ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఎగ్జాంపుల్కి మనకి వచ్చేసి మనకి ఈ విధంగా బాక్స్ ప్యాకింగ్ కూడా ఉంటుంది కాబట్టి మీకు బాక్స్ ప్యాకింగ్ ద్వారా కూడా ఇక్కడ నుంచి ఈజీగా ఆర్డర్ కూడా ప్లేస్ చేయొచ్చు. సో ఇలాంటి కలర్స్ కావాలంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి అజ్మీర్ ఫ్యాషన్కి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ ద్వారా. వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసి మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.